రండి.
ఈ సంస్థ ఎప్పటి నుంచి స్టార్ట్ చేసింది సార్?
మేము రెండు వేల పదహారు నుంచి ఈ సంస్థ అనేది రన్ చేస్తున్నాము. మా సంస్థ పేరు J V Computers and Technical Education Society. మేము మహిళలకు అన్ని రకాల ట్రైనింగ్స్, శిక్షణ కార్యక్రమాలు వాళ్ళ గ్రామాల్లోనే ఇస్తున్నాము. పదిహేను మంది కలిసి నేర్చుకుంటే మేము ఎలాంటి శిక్షణ ఇవ్వడానికైనా మేము రెడీ ఉంటామండి.
సార్, ఎలాంటి శిక్షణలు ఉన్నారో ఒకసారి చెప్తారా?
మహిళలకు ముఖ్యంగా మనకు టైలరింగ్, మగ్గం, బ్యూటీషియన్, కంప్యూటర్ కోర్సుతో పాటు మేము కొత్తగా ఇప్పుడు స్కూటీ డ్రైవింగ్ నేర్పిస్తున్నాము, కార్ డ్రైవింగ్ కూడా నేర్పిస్తున్నాము. అందులో స్వయం ఉపాధి కింద పెన్సిల్ శిక్షణ, పెన్సిల్ ఎలా తయారు చేయడం, పెన్ ఎలా తయారు చేయడము, దాని దాని ద్వారా కూడా మనము ట్రైనింగ్ తీసుకొని ఇంటి దగ్గర కూడా మనం స్వయం ఉపాధి అనేది ఏర్పాటు చేసుకోవచ్చు.
సార్, టైలరింగ్ ద్వారా అంటే గ్రామ గ్రామానికి చెప్తున్నారు?
అవునండి. అంటే మహిళలు ఏదైతే ఇంట్రెస్ట్ ఉంటారో అలాంటి కోర్సులు నేర్చు అంటే మేము నేర్పిస్తాము. ఆ కోర్సులలో ఎక్కువ టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. అందులో దాంతోపాటు కొంతమంది మగ్గం కూడా నేర్చుకుంటారు. మరికొంతమంది కాలేజీ అమ్మాయిలు బ్యూటిషియన్ కోర్సు కూడా ఇంట్రెస్ట్ చూపిస్తారు.
సార్, టైలరింగ్ ద్వారా సర్టిఫికేట్ వస్తుంది కదా సార్, గవర్నమెంట్ నుంచి వస్తుందా మరి?
ఆ టైలరింగ్ వల్ల ఇది ఆన్లైన్లో మనకు ఎన్ఎస్డిసి నుంచి సర్టిఫికేట్ కూడా వస్తుంది. ఈ సర్టిఫికేట్ కూడా ఎన్ఎస్డిసి నుంచి నేషనల్ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ నుంచి మేము సర్టిఫికేట్ కూడా ఇష్యూస్ చేస్తున్నామండి.
సార్, ఈ సర్టిఫికేట్ ద్వారా ఎలాంటి లాభాలు పొందగలుగుతారు సార్?
సర్టిఫికేట్ అనేది ఒక స్కిల్ అనేది ఉన్నది అని చెప్పుకోవడానికి మాత్రమే ఈ సర్టిఫికేట్ అనేది ఉంటుంది. దీని ద్వారా మీరు బ్యాంకుకి వెళ్ళినా కొంతవరకు లోన్ ఎవరైనా తీసుకోవాలనుకున్నప్పుడు ఈ సర్టిఫికేట్ అనేది జస్ట్ మీకు ప్రూఫ్గా అనేది ఉపయోగపడుతుంది.
సార్, ఆడవాళ్ళకి మాత్రమేనా మగవాళ్ళకు కూడానా?
ఈ ట్రైనింగ్లో కొన్ని కోర్సులలో కంప్లీట్ నైంటీ పర్సెంట్ లేడీస్కి సంబంధించిన కోర్సెస్ ఉంటాయి. కొంత టెన్ పర్సెంట్ అంటే కంప్యూటర్ కంప్యూటర్ ఉన్న స్పోకెన్ ఇంగ్లీష్ మాత్రం. ఈ రెండు కోర్సెస్ ఇందులో ఆడవాళ్ళు రావచ్చు, మగవాళ్ళు రావచ్చు.
సార్, ఈ సెంటర్ నుంచి మీరు ఆడవాళ్ళకి ఖాళీగా ఇంట్లో కూర్చున్న వాళ్ళకి ఎలాంటి అన్న ఉపాధి హామీ కల్పి?
మేము చాలా మట్టుకు మా దగ్గర ఎవరైతే నేర్చుకుంటారో వాళ్ళందరికీ మేము ఉపాధి అనేది ఏర్పాటు చేశాము. గార్మెంట్స్లో మేము శిక్షణ అనేది ఇచ్చి వాళ్లకు ఇంటి దగ్గరే వర్క్ చేసుకోవడానికి ఉపాధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాము. ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు దీనిని ఉపయోగించుకొని మీ ఇంటి దగ్గరే ఒక ఐదు వేల రూపాయల నుంచి పదివేల రూపాయలు మీరు సంపాదించుకోవచ్చు.
Thank you sir. ఇలాంటి సమస్య సార్, ఈ గోపాలరావుపేట గ్రామంలో ఒక చిన్న సెంటర్, ఫిఫ్టీన్ మెంబర్స్ ఉన్నాం. ద్వారా మీకు ఈ గ్రూప్ నుంచి
ఈ గ్రూప్ అనేది వాస్తవంగా మేము చాలా గ్రూపులు చూసాము. మీ గ్రూపులో చాలా ఇంట్రెస్ట్గా అందరూ చాలా ఇంట్రెస్ట్గా మేడం వచ్చిన టైం ప్రకారమే వచ్చి రెగ్యులర్గా మీరు నేర్చుకోవడము, మేడం కూడా మీకు ఎంతో ఓపికగా చెప్పడం మాకు చాలా అంతే చాలా బాగా అనిపించింది. సో మీరు కూడా ఇంకా అడ్వాన్స్ లెవెల్లో నేర్చుకొని, అంటే ఈ ఒక్క టైలరింగ్ నేర్చుకొని మీరు కంప్లీట్ కోర్స్ అయిపోయిందని అనుకోకండి. ఈ టైలరింగ్లో మీరు ఇంత ఇంట్రెస్ట్ చూపించారు కదా, దీంట్లో దీంతో పాటు ఇంకా వేరే కూడా నేర్చుకొని ఇంకా మీకు ఏదైనా నేర్పించడానికి మేము ముందుకు వస్తాము. మీరు కూడా నేర్చుకొని ఇంటి దగ్గర ఒక స్వయం ఉపాధిని శిక్షణ అనేది పెట్టుకోవచ్చు మీరు కూడా.
సార్, మా మేడం గురించి కూడా మీ మాటల్లో రెండు మాటలు.
మీ మేడము పుష్పలత మేడం గారు జగిత్యాల నుంచి చాలా ఓపికగా వచ్చి, అంటే మీ ఊరికి రావాలంటే ఫైవ్ కిలోమీటర్స్, కొన్ని టైంలు ఏంటంటే మనకు సమ్మర్లో ఇది స్టార్ట్ అయింది ఎండాకాలంలో. ఈ ఎండాకాలంలో మధ్యాహ్నం రావడం అనేది చాలా గొప్ప విషయము. అంత దూరం నుంచి రావడం అనేది ఆ టైంలో ఎవరు బయటికి వెళ్ళిన టైంలో కూడా మీ ఇంట్రెస్ట్ కోసం మీ ఇంట్రెస్ట్ని చూసి ఆ మేడము రెగ్యులర్గా నేర్పియడం, ఆ మేడంను మాత్రం మేము అభినందిస్తున్నాం hundred percent.
Thank you sir, thank you madam.